Hi guys, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో మన వంటగదిలో ఇంగ్లీష్ ఎలా మాట్లాడాలో నేర్చుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Let's get into the topic. నేను పండ్లు మరియు కూరగాయలు కడుగుతున్నాను. I'm washing fruits and vegetables. నేను కూరగాయలు కోస్తున్నాను. I'm chopping vegetables. నేను ఆలుగడ్డ తొక్క తీస్తున్నాను. I'm peeling potatoes. నేను క్యారెట్ కోస్తున్నాను. I'm cutting carrots. నేను టమాటాలు ముక్కలు చేస్తున్నాను. I'm slicing tomatoes. నేను ఆలుగడ్డ ముక్కలు కోస్తున్నాను. I'm dicing potatoes. నేను జున్నును తురుముతున్నాను. I'm grating cheese. నేను గుడ్లు వేయిస్తున్నాను. I'm frying eggs. నేను గుడ్లు కొట్టిపోస్తున్నాను. I'm whisking eggs. నేను పాన్ కేక్ని తిప్పివేస్తున్నాను. I'm flipping pancakes. నేను గుడ్లు గిలక్కొట్టుతున్నాను. I'm scrambling eggs. నేను గుడ్లు ఉడకబెడుతున్నాను. I'm boiling eggs. నేను కూరగాయలు వేయిస్తున్నాను. I'm roasting vegetables. నేను బ్రెడ్ని కాలుస్తున్నాను. I'm toasting bread. నేను గుడ్లు పగలగొడుతున్నాను. I'm cracking eggs. నేను నీళ్లు వేడి చేస్తున్నాను. I'm boiling water.
నేను కాఫీ తయారు చేస్తున్నాను. I am brewing coffee. నేను ఛాయలో చక్కెర కలుపుతున్నాను. I am adding sugar to the tea. నేను నిమ్మకాయ పిండుతున్నాను. I am squeezing lemon juice. మీరు వంట బాగా చేస్తారు. You cook well. మీరు ఈ వంటలో ఏ పదార్థాలు వేశారు? What ingredients did you use in cooking? మీరు వంట చేయడం ఎక్కడ నేర్చుకున్నారు? When did you learn to cook? అందులో కొంచెం ఉప్పు వేయండి. Add some salt in it. కూర బాగా ఉడికినాక దించండి. When the curry is cooked well, remove it from stove. మీరు కూరగాయలు ఏ మార్కెట్లో కొంటారు? In which market do you buy vegetables? ఈరోజు బిర్యానీ వండండి. Cook biryani today. కొంచెం ఆ గరిట ఇస్తావా? Can you give me that spoon? ఆ గిన్నెలు తోమినాక వస్తా. I will come after washing that bowls. వంట రెడీ అయ్యింది, తినడానికి రండి. Cooking is ready, come to eat. Thanks for watching. Please subscribe my channel.